యాక్సిడెంట్ అయింది. ఇదంతా ఫ్రాక్చర్ అయింది నాన్నకు అప్పట్లో. మాకు రోజు పూట గడవాలి అనే స్థితికి ఏదైనా పని చేయాలనేసి ఒక థాట్ వచ్చేసింది. ఇక డ్రైవింగ్ చేసేసాను. కోమటిరెడ్డి సార్ దగ్గరికెళ్ళాను. ప్రజావాణిలో. కోమటిరెడ్డి సారేమో పొన్నం ప్రభాకర్ సార్ దగ్గర పంపించారు. పొన్నం ప్రభాకర్ సారేమో సిట్యుయేషన్ బాగాలేక ఆటో నడిపాను.
నమస్తే, welcome to Telangana view. నేను మీ యాంకర్ రచన. సో ప్రస్తుతం ఈ రోజు అయితే ఒక స్పెషల్ గెస్ట్ అయితే ఇంటర్వ్యూ చేయబోతున్నాను. సో ఏంటి బస్లో కనిపిస్తుంది అనుకుంటున్నాను, ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమై ఉండొచ్చు. సో ప్రత్యేకంగా ఏంటనంటే సో ఉమెన్ పవర్ ఈ మధ్య కాలంలో ఏంటి అని అంటే ఉమెన్ సాధించనిది ఏది ఉండదు అని అయితే ప్రతి ఒక్కరైతే నిరూపిస్తున్నారని చెప్పుకోవచ్చు. సో డాక్టర్లో కానివ్వండి, టీచర్స్లో కానివ్వండి, ప్రతి ఒక్కరు ఒక గోల్ పెట్టుకుంటూ ఉంటారు. సో ఒక్కొక్క రంగాన్ని ఎంచుకుంటూ ఉంటారు. సో ప్రత్యేకంగా ఈ రంగంలో ఎంచుకోవడానికి ఆ రీజన్ ఏంటి అనే విషయాలు కూడా తనతో మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం ఒకసారి. సో మరి ఆ గెస్ట్ ఎవరు కాదు, ఫస్ట్ టైం తెలంగాణలో మరి RTC Lady Driver మన సరితక్క అయితే మనతో పాటు ఉన్నారు. సో తనతో మాట్లాడి తన జర్నీ గురించి, సో ఈ జాబ్ ఎలా వచ్చింది, తన ట్రైనింగ్ ఎలా తీసుకుంది అనే విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. నమస్తే, welcome to Telangana view. నేను మీ యాంకర్ రచన. మరి ప్రస్తుతం అయితే మనము ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్న తర్వాత నిజంగా మహిళలలో ఒక ఆనందాన్ని అయితే నింపేసిందని చెప్పుకోవచ్చు. నాకైతే ముఖ్యంగా చాలా సంతోషం అనిపించింది. సో ముఖ్యంగా దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, సో మహిళలు సాధించనిది ఏది ఉండదు అని అయితే ఒక ఇన్స్పైర్ ఉమెన్ అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సో తెలంగాణలో మొట్టమొదటిసారిగా సో అన్ని రంగాల్లో ప్రతి ఒక్కరు ఎంచుకుంటారు, కానీ ప్రత్యేకంగా ఈ రంగంలో ఎంచుకోవడానికి కారణాలు ఏంటి? సో ప్రస్తుతం మనతో పాటు తెలంగాణలో RTC ఫస్ట్ డ్రైవర్ ఉమెన్ గా మన సరితక్క అయితే మనతో పాటు ఉంది. సో తనతో మాట్లాడి తన జర్నీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే.
నమస్తే అక్క. Thank you.
So congratulations.
Thank you.
So అక్క ఎలా అనిపిస్తుంది మీకు అనంటే, ఫస్ట్ టైం తెలంగాణలో ఒక లేడీ RTC బస్ డ్రైవర్ నడపడము నిజంగా మాకు నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకనంటే అన్ని రంగాల్లో చాలా మంది ఉన్నారు. సో మీరు ఈ యొక్క ఎంచుకోవడానికి, ఈ యొక్క ఫీల్డ్ ఎంచుకోవడానికి కారణం ఏంటి?
ఏం లేదక్క. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఉంది కాబట్టే ఈ ఫీల్డ్ ఎంచుకున్నాను. లేకపోతే మంచి స్టడీ చేసి మంచి కిరణ్ బేడి మేడం లాగా అయ్యేదాన్ని. ఆమెకే బాగా ఫాలో అయ్యేదాన్ని. సో, అప్పట్లో సిట్యుయేషన్ బాగాలేక ఆటో నడిపాను. ఆటో నడిపి 6 ఇయర్స్ ఒక ఇల్లు కట్టించుకున్నాను. అమ్మ నాన్నకి తోడుగున్నాను. దాని తర్వాత మళ్ళీ ఒక మేడం కలిస్తే మేడం చెప్పారు కదా! ఇక్కడ ఆటోలో ఏముంటదమ్మా, ఒక మంచి జాబ్ చేయొచ్చు. ఢిల్లీకెళ్ళిపోండి వెళ్తారా అనేసి అడిగారు. సరే అనేసి చెప్పాను.
మేడం హెల్ప్ చేసింది. ఢిల్లీకెళ్ళా ఆజాద్ ఫౌండేషన్. ఆజాద్ ఫౌండేషన్‌లో వెళ్ళినంక 2 ఇయర్స్ అక్కడ పనిచేసా. అదే ఆజాద్ ఫౌండేషన్ నాకు ఢిల్లీ ట్రాన్స్‌పోర్ట్‌లో ఉద్యోగం ఇప్పించింది. మేమందరం 15 మంది ఎళ్ళాము. నేను ఒక్క అమ్మాయిని పాస్ అయ్యా అప్పట్లో. దాని తర్వాత మళ్ళీ అక్కడ ఒక 10 ఇయర్స్ వర్క్ చేశా. స్టార్టింగ్ వెళ్ళంగానే మంచిగా డ్రైవింగ్ చేశా. మంచిగా అంతా బాగుంది. కాబట్టి అక్కడ గవర్నమెంట్, సో మన ఇండియా రాష్ట్రపతి కూడా గుర్తు చేసి తెలంగాణ తొలి మహిళా బస్ డ్రైవర్‌గా, ఇండియాకి తొలి మహిళా బస్ డ్రైవర్‌గా అవార్డు ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా అవార్డ్స్ తీసుకున్నాను. మంచి అవార్డ్స్ తీసుకున్నాను. బెస్ట్ డ్రైవర్‌గా అవార్డు కూడా తీసుకున్నాను. కిరణ్ బేడి మేడం కూడా ఇవ్వడం జరిగింది. యూపీ చీఫ్ మినిస్టర్ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా హ్యాపీనే ఉంది. కాకపోతే అమ్మ నాన్న కోసం ఇక్కడికి వచ్చేసానక్క. అమ్మకి లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ అట్లా.
అంటే మీది ఎక్కడక్క ప్రాపర్ ఎక్కడ?
సమస్త నారాయణపూర్ విలేజ్, వేలేపల్లి, సీతానాయక్ తండా. అక్కడ నుంచి.
మీరు ఒక్కరేనా లేకపోతే ఫ్యామిలీ అంటే సిబ్లింగ్స్ అంటే అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు ఉన్నారా?
ఆ! ఉన్నారక్క. 4 మెంబర్స్ అక్కలు, చిన్న తమ్ముడు, నేను అందరికంటే లాస్ట్ ఆమె.
మీరు అందరికన్నా చిన్న. సో అక్క వాళ్ళలో.
అక్క వాళ్ళలో.
సో అందరికన్నా చిన్న కానీ మనసు మాత్రం పెద్దదంటారు.
హ్మ్. <chuckles> లేదక్క. మా నాన్న మా కోసం పడ్డ కష్టాల గురించి వాళ్ళకి పెళ్ళిళ్ళయిపోయినాయి. ఇగ వాళ్ళ అంటే ఇంక వాళ్ళు వాళ్ళ చూసుకోవాలి గదా!
వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు.
ఆ! వాళ్ళు మాకు హెల్ప్ చేశారు, అట్లేం లేదు. సో, అందరం నాన్నకు తోడుగానే ఉంటాము. కాకపోతే ఇప్పుడు ఎక్కువ బర్డెన్ అనేసి ఇగ నాన్న మీదనే వచ్చేస్తే, నాన్న పని చేయని స్థితిలో ఉండేవారు.
ఓకే
యాక్సిడెంట్ అయింది. ఇదంతా ఫ్రాక్చర్ అయింది నాన్నకు అప్పట్లో.
ఓకే ఓకే.
అలా అని నేను స్టీరింగ్ పట్టుకున్నాను. సో, అక్కడి నుంచి నా జర్నీ ఇక్కడ స్టార్ట్ అయింది. మళ్ళీ తెలంగాణకొచ్చాను.
అంటే ఫస్ట్ ఢిల్లీలో ఆటో నడిపారా లేకపోతే బస్సేనా?
ఢిల్లీలో బస్సే మ్యామ్ అక్క. ఇక్కడ తెలంగాణలో ఆటో నడిపాను. ఆటో నడిపిన తర్వాతనే మేడం ఇక్కడి నుంచి పంపించారనమాట.
ఓకే. అంటే అంటే ఎవరిని చూసి మీరు ఇన్స్పైర్ అయ్యి నేను డ్రైవర్ అవ్వాలి, బస్సు నడపాలి అని ఆ థాట్ వచ్చింది మీకు?
ఎవ్వరిని చూడలేదక్క అప్పట్లో. మాకు రోజు పూట గడవాలి అనే స్థితికి ఏదైనా పని చేయాలనేసి ఒక థాట్ వచ్చేసింది. ఇక డ్రైవింగ్ చేసేసాను.
అంటే ఆటో నడిపినంత ఈజీగా బస్సు కూడా అంతే ఈజీ అంటావా లేకపోతే ఇది హార్డ్ అంటావా?
ఇందులో. లేదు. ఆటో హార్డ్ అనుకుంటాను. ఎందుకంటే అది ఇలా పట్టుకోవాలి గదా! అది కొంచెం అప్పట్లో బాధగా అనిపించింది. కానీ బస్సు నడపడం హ్యాపీయే.
బస్సు నడపడమే ఈజీ అనిపిస్తుంది మీకు.
ఈజీ. ఆ!
సో అంటే 10 years ఢిల్లీలో చేసిన తర్వాత మరి మీరు రిక్వెస్ట్ పెట్టుకున్నారా లేకపోతే మిమ్మల్ని గుర్తించి తెలంగాణకి తీసుకురావడం జరిగిందా?
లేదు మేడం. నేను ఇంతకుముందు గూడా రావడం జరిగింది. ఇంతకుముందు సర్కారున్నప్పుడు అడిగాను.
ఓకే.
నేనే వచ్చి అడిగాను. వాళ్ళివ్వలేదు. మళ్ళీ ఇక్కడొచ్చి అడిగితే సార్ వాళ్ళు ఇచ్చారు. అడగంగానే వాళ్ళు ఓకే అని చెప్పారు. నో అని చెప్పలేదు. ఎందుకంటే కోమటిరెడ్డి సార్ దగ్గరికెళ్ళాను. ప్రజావాణిలో కోమటిరెడ్డి సారేమో పొన్నం ప్రభాకర్ సార్ దగ్గర పంపించారు.
ఓకే.
పొన్నం ప్రభాకర్ సారేమో ఓకే అని చెప్పేసి ఇక్కడ ఈ కంపెనీలో పెట్టారు. ప్రైవేట్ సంస్థలో జేబీఎం కంపెనీ, హంస కంపెనీ అనేసి ఉంటది. హంస కంపెనీ కింద చేస్తున్నాను వర్క్.
ఓకే. అంటే అక్క ఇప్పుడు బస్సులో దాదాపుగా ఒక 30 మంది ఉంటారా?
లేదు మ్యామ్.
41 ఉంటారు. నాతో 42.
41 ఉంటారు. సో వాళ్ళని అక్కడికి దింపేంత వరకు మనకి ఒక భయం అనేది ఖచ్చితంగా ఉంటది. ఎందుకనంటే ఇప్పుడు నార్మల్ గా మహిళలకు ఇంకా అరే వాళ్ళని దింపేంత వరకు కొంచెం టెన్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో అలాంటి టెన్షన్ ఏమైనా పడుతున్నారా మీరు?
లేదండి. అలాంటి టెన్షన్ ఏం లేదు. మనం మంచిగా నడిపిస్తే మనకి టెన్షన్ ఎందుకొస్తది?
ఎందుకంటే ఈ మధ్య కాలంలో యాక్సిడెంట్లు ఇలాంటివి జరుగుతున్నాయి కదా.
ఆ! మన మిస్టేక్ వల్లనే కదా మ్యామ్. మనం మిస్టేక్ చేస్తాం రోడ్ల పైన. స్పీడ్ లిమిట్ పోవాలి. ఎంత మనం కంట్రోల్ చేసుకుంటామో అదే స్పీడ్‌లో పోతే ఏది ఏం కాదు. దీని మీద పక్కా మనకు ఒక ఒక దిమాగ్ పెట్టి నడపాలి. అలా కాకుండా లాపర్వా చేసినామనుకో ఏదన్నా కావచ్చు.
ఓకే. సో అక్క, నిన్ను చూస్తే సో అమ్మాయిగా ఇంత కష్టపడుతున్నారు, సో పెళ్లి చేసుకునే అవకాశం ఉందా?
లేదు. అమ్మ నాన్నకే అంకితం.
లేదా? అమ్మ నాన్నకి అంకితమా? సో ఎందుకు ఆ డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది మీరు?
అప్పట్లోనే తీసుకున్నానక్క. అదేదో పెళ్లి విషయంలో కట్నం కానుకలని వచ్చేది గదా! ఎందుకనేసి ఇంతకుముందు మా అక్క వాళ్ళని గూడా ఉన్న ల్యాండ్ అమ్మేసి పెళ్లి చేసినాం. నేను పెళ్లి చేసుకుంటే ఉన్న ఇల్లు గూడా పోయేదనుకోని ఇగ నేను చేసుకోలే. ఇంగ చేసుకోకుండా అమ్మ నాన్నకి తోడుగా ఉన్నా. నేను కట్టించిన ఇల్లు గూడా అమ్మేసుకున్నా. మొన్న అందరికి యాక్సిడెంట్ అయితే డబ్బులు మనీ ప్రాబ్లమ్ ఉంది కాబట్టి అమ్మేసిన. ఇంగ ఇల్లు గూడా లేదు. సో, ప్రస్తుతానికి నా కష్టం మీదనే మేము బతుకుతున్నాం.
ఓకే. ఇంట్లో ఒక అబ్బాయిగా అన్ని చూసుకుంటూ మీరు చేస్తున్నారు ప్రజెంట్ అయితే.
ఆ! ఆ!
సో అక్క, మరి తెలంగాణలో నార్మల్ గా ఈ యొక్క డ్రైవింగ్ కి కానీ దేనికైనా కూడా ట్రైనింగ్ ఖచ్చితంగా ముఖ్యం మనకి. సో మీరు ఎక్కడ నేర్చుకున్నారు?
అవును. నేను ఇంతకుముందు నాచారం ఈసీఎల్‌లో ఉంటది ఒక మన ప్రైవేట్ కంపెనీ. ఇట్లా డ్రైవింగ్ నేర్పించి ఎవరైనా హెవీ లైసెన్స్ కావాలంటే ఇప్పుడు కూడా ఉండొచ్చు.
ఓకే.
సో, నేను తీసుకున్నది 17 సంవత్సరాల బ్యాక్ అనమాట. అక్కడ పోయి తీసుకున్నాను. అక్కడ పోయి తీసుకున్న తర్వాత మళ్ళీ నల్గొండ పోయినా, నల్గొండకు పోయి లైసెన్స్ అప్లై చేసుకుంటే ఆర్‌టీఓ సారే "ఏందమ్మా అమ్మాయి హెవీ లైసెన్స్" అని చెప్పేశారు. అయితే అవును సార్ ఇవ్వాలి కదా అని చెప్పి బయటికొచ్చారు. బయటికొచ్చి చూసారు. అక్కడ ఒక ట్రక్ ఉండే. లారీ. ఆ లారీ నడిపించి చూపించమని చెప్పారు. చూపించాను. ఇసుకతో నిండి ఉంది. సో, ఆ రోజు ఫస్ట్ టైమ్ నాకు ఫీజు కూడా తీసుకోలే. లైసెన్స్ ఫీజు కూడా తీసుకోలే సార్.
ఓ.
ఆ! సో, అప్పటి నుంచి మళ్ళీ హోలీమేరీ కాలేజ్‌లో 1 ఇయర్ చేశాను డ్రైవర్‌గా. అది క్లచ్ బస్సు గేర్ ఎయ్యాలి.
ఓకే.
అది హార్డ్ బస్సు. 1 ఇయర్ చేశా. దాని తర్వాతనే మేడం పరిచయం అయింది. మేడంతో అటు ఢిల్లీ ఎళ్ళిపోవడం జరిగింది.
ఓకే, మేడం వల్ల మీరు ఇంత స్థాయికి వచ్చారంటారా?
అంటే మేడం హెల్ప్ చేయడమే గదా! <chuckles> అవును. మేడం వల్లనే.
సో ఇప్పుడు తెలంగాణ ఫ్యామిలీ కోసం ఇక్కడికి రావడం జరిగింది. సో మరి ఇంట్లో ఫ్యామిలీ కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ చుట్టుపక్కల చుట్టాలవని ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఆ! మా ఫ్యామిలీ నాకు ఫుల్ సపోర్ట్ మ్యామ్. అప్పటి నుంచే సపోర్టు. ఆటో నడిపినప్పటి నుంచే సపోర్టు. ఇప్పుడు కూడా హ్యాపీ. కాకపోతే ఇంతకుముందంటే బస్సు నడిపిస్తున్నావు గదా! తెలంగాణలో చేపించుకోవచ్చు గదా! తెలంగాణ గవర్నమెంట్ ఇవ్వచ్చు గదా! అని ఒక బెంగతో ఉండే. ఇప్పుడు తెలిసింది వాళ్ళకు. సో, హ్యాపీగా ఉన్నారు. కాకపోతే ఇంకా గవర్నమెంట్ కాలేదు అనే ఒక ఫీలింగ్‌తో ఉన్నారు. సో, సార్ వాళ్ళు చెప్పారు గదా! ఇస్తామనేసి. సో, చూస్తున్నాను ఒక 2-3 మంత్స్‌లో అది అవకాశం.
వస్తది అవకాశాలు ఉన్నాయి అంటున్నారు.
ఆ!
సో చాలా మంది బస్సు ఎక్కుతూ ఉంటారు, మిమ్మల్ని చూసి కూడా చాలా మంది ఇన్స్పైర్ అవుతూ కూడా ఉంటారు చాలా మంది ఇప్పటి వరకు చూసుకుంటే. సో చాలా మంది మీతో మాట్లాడడము, సో హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, ఒక మహిళ బస్ డ్రైవింగ్ చేస్తుంది అనే విధంగా ఎవరైనా మాట్లాడడం జరిగిందా మీతో?
ఆ! చాలా హ్యాపీగా వచ్చి నేను ఎవరితో మాట్లాడను. నా డ్రైవింగ్‌లో నేను ఉంటాను గదా! దిగే వాళ్ళు ఉంటారు గదా! మేడం మీరు డ్రైవింగ్ బాగా మంచిగా చేస్తుర్రు. బెస్ట్. ఎక్కడ చేశారు ఇంతకుముందు ఎక్కడైనా చేశారా అనేసి వాళ్ళే చెప్పుకుంటూ ఎళ్ళిపోతున్నారు. సో, హ్యాపీగా అనిపిస్తది వాళ్ళు అట్లా చెప్పుకుంటూ వెళ్ళిపోతే.
సో బస్ లో కూడా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఆ! ఆ! హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సో నార్మల్ నాకు తెలిసింది ఏంటంటే ఇది ఓన్లీ ప్రైవేట్ వరకే అని అంటున్నారు. సో కొందరు గవర్నమెంట్ అంటున్నారు. సో మరి మీది ప్రైవేటా లేకపోతే గవర్నమెంట్ జాబ్ అంటారా?
ఇది జేబీఎం కంపెనీ, హంస కంపెనీ కింద ఉన్నాను. ఇది ప్రైవేట్ కంపెనీ. సో, ఇక్కడే చేస్తున్నాను. ఎందుకంటే సార్ వాళ్ళే పెట్టిచ్చారు. మంత్రి సార్ గారే చెప్పడం, నేను రావడం.
ఓకే.
వాళ్ళు తర్వాత పోస్ట్ పడ్డప్పుడు పక్కా మీకు ఇస్తామని చెప్తున్నారు.
ఓకే, ఖచ్చితంగా పోస్ట్ అయితే ఇస్తామనా మాట ఇచ్చారు మీకు.
చూద్దాం. ఇస్తామన్నారు. మాటిచ్చారు.
ఓకే, సో అంటే మీకు గవర్నమెంట్ జాబ్ కావాలని ఉందా?
ఎందుకు లేదక్కా, అదే కావాలక్క ఫస్టు.
<laughs> గవర్నమెంట్ జాబే కావాలా?
<chuckles> ఆ!
ఓకే. సో అలాగే చాలా మంది లేడీస్ ఏంటనంటే ఈ రంగాన్ని ఎంచుకోరు. సో ఇప్పుడున్న లేడీస్ కి మీరు ఏం చెప్తారు?
నేను అదే చెప్తున్నా, హ్యాపీగా మీరు ఏదన్నా పని ముందు చేయాలంటే, పని చేయాలని ముందుకొస్తే తప్పకుండా మీరు భయం లేకుండా ధైర్యంగా ముందు రండి. మీకు మీరు గమ్యం వరకు చేరుతారు. విజయం కూడా సాధిస్తారు.
ఎందుకనంటే చాలా మంది ఏంటంటే డాక్టర్ అవ్వాలి, మేము టీచర్ అవ్వాలి, ఇంజనీరింగ్ అవ్వాలి అని చాలా వరకు ఉంటది.
అవును. ఆ! ఆ!
సో మీకు ఈ యొక్క అవకాశం లభించాక సో చాలా మంది ముందుకు వస్తారని అనుకుంటున్నారా?
అవును. ఆ!
ఎందుకు అనంటే తెలంగాణలో ఫస్ట్ లేడీ కాబట్టి. సో ఇంకా చాలా మంది వచ్చే అవకాశాలు ఏమన్నా అనిపిస్తుందా మీకు?
ఆ! పక్కా మ్యామ్ వస్తారు. వస్తారని నమ్మకం ఉంది. వస్తారు. మేమే తయారు చేస్తాం. అంటే గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఉంది. ఇంకా ఏమన్నా ఏదైనా హెల్ప్ కావాలంటే చేస్తారు. సో, ఒక స్కీమ్ కూడా తీయబోతుంది రాబోయే రోజుల్లో గవర్నమెంట్. సీతక్క కూడా చెప్పడం జరిగింది.
ఎస్,
సో, వస్తారనేసి ఒక నమ్మకంతో ఉన్నాను.
ఓ ఖచ్చితంగా వస్తుందని.
వస్తారు. ఆ! ఆ!
సో ఇంకా ముందు ముందు ఏం చేద్దామని అనుకుంటున్నారు? మీ ప్లాన్స్ ఏంటి ఇంకా?
నా ప్లాన్స్ ఏం లేదు మ్యామ్. రాబోయే రోజుల్లో ఇంకా 100 మంది మహిళా డ్రైవర్ రావాలి. నా ఫ్యూచర్ అమ్మ నాన్నతో గడపాలి. ఇంకా నాకు చేయనంత సాయం ఆ!
మొత్తము అన్ని రంగాల్లో మహిళలు పురుషులు అందరు సమానంగా ఉండాలంటారు.
ఉండాలి. ఉండాలి. ఉండాలి.
సో పురుషులను దోషేద్దామంటారా?
లేదు. లేదు.
అట్లేం లేదా?
అందరు ఇద్దరు ఇద్దరు బరాబరే, అట్లా ఉండొద్దు.
ఓకే, ఇద్దరు సమానంగా ఉండాలంటారు.
వాళ్ళు ఇద్దరు సమానం. ఇద్దరు సమానం.
ఓకే, సో మార్నింగ్ ఎప్పుడు వస్తారు అక్క? ఏ టైంకి వస్తారు?
మార్నింగ్ 5:00 వస్తాను. ఆఫ్టర్‌నూన్ ఇదే టైమ్ అయితది. 1:30 కానీ 2:00 అయితది.
ఓకే, డైలీ ఒక ట్రిప్ వెళ్తారా?
ఆ! ఆ! డైలీ రావడం, పోవడం అంతే.
అంటే నార్మల్ గా లేడీస్ అంటే కొంచెం ఇబ్బందులు అలాంటివి ఉంటా ఉంటాయి. అలాంటిది ఏమన్నా ఇబ్బంది వచ్చినప్పుడు కూడా అట్లాంటిది ఏం లేదా?
ఏం లేదక్కా. ఏమీ లేదు. వాష్‌రూమ్స్ ఉంటాయి. అక్కడ పోయిన వాష్‌రూమ్ నల్గొండ కూడా చౌటుప్పల్ మనకేమన్నా ఇబ్బంది అనిపిస్తే ఉన్నాయి కొన్ని జాగాల వాష్‌రూమ్స్ ఇట్లా. అలాంటి ఏం ప్రాబ్లమ్ లేదు.
అంటే హెల్త్ ఇష్యూస్ అలాంటివి ఏంటనంటే అబ్బాయిలకు ఉన్నంత పవర్ కొంచెం అమ్మాయిలకు తక్కువ ఉంటది కాబట్టి. సో అట్లా ఏం అంత సమానం అంటావా?
అలా ఏం లేదక్క. అదొక అదొక ఒక భయంగా చేయాలంటే మనం వాళ్ళకంటే ఇంకెక్కువ చేసి చూపిస్తాం కానీ వద్దు, మనమిద్దరం ఒకటే కాబట్టి వాళ్ళకు కోసిన రక్తమే మనకు కోసిన రక్తమే, జెండర్ వేరు అంతే.
ఓ సూపర్, అంతే, ఇది మాత్రం నిజం ఖచ్చితంగా.
జెండర్ వేరు అంతే.
ఓకే,
ఆడ మొగ సమానమే, దేవుడు ఇచ్చిన మనుషులమే మనం. కాకపోతే థింకింగ్ వేరు వేరు అంతే.
అంతే.
అది ఒకటే అనుకుంటే ఇంకా బాగుంటది మన దేశం. సో మనం ఇద్దరం ఒకటే అనుకొని నడవాలి, కలుసుకొని నడవాలి.
ఓకే, సో ఈ యొక్క బస్సు డ్రైవర్ కూడా ఒక అదృష్టంగా భావించి, సో చాలా మంది కూడా ఒక బస్ డ్రైవర్ కి కూడా రెస్పెక్ట్ ఇచ్చి ఈ జాబ్ కి రెస్పెక్ట్ ఇవ్వాలని కూడా మీరు మహిళలకి ఏం చెప్తారు? ఎందుకంటే చాలా మంది ఎంచుకోరు ఈ యొక్క ఫీల్డ్ ని. సో మీరు ఏం చెప్తారు?
నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా మీరు ముందుకు రాగలిగితే డ్రైవింగ్ ఫీల్డ్లోనైనా ఏ విధంగా అయినా తప్పకుండా మీకు గవర్నమెంట్ సహాయపడుతుంది. నా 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 వరకు డ్రైవింగ్ ఫీల్డ్లో ఏమైనా సాయం కావాలంటే నేను తప్పకుండా చేస్తాను.
ఓకే, సో ఒక లేడీ ఇంకొక లేడీకి కూడా ఒక టైగర్ లేడీ అని చెప్తాను నేనైతే. సో ఇంకొక లేడీ టైగర్ కి కూడా సపోర్ట్ చేస్తుందని మాట ఇచ్చింది. సో ఈ యొక్క రంగంలో సో తనే కాదు ఇంకా చాలా మంది మహిళలు రావాలని కూడా కోరుకుంటుంది. సో చూసాం కదా, సో అక్కతో మాట్లాడడం జరిగింది, చాలా విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేశాము. సో ఆ అమ్మాయిలు అబ్బాయిలు అందరు సమానం అని కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఇవాల్టిది. సో మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. Thank you.